తొలి నుంచి నమ్మిన పార్టీలోనే కొనసాగారు. ఆ పార్టీలోనే నగర మేయర్ అయ్యారు. ఎమ్మెల్యేగాను సీట్ ఇచ్చారు. గెలవకపోయినా పార్టీ ఇచ్చిన గుర్తింపుతో సంతోషపడ్డారు. ఇంతలో ఒక్కసారిగా రాజకీయం మారిపోయింది. అధికార మార్పుతో మేయర్ సీటు పోవడం ఖాయమని గుర్తించారు. పార్టీ చెప్పినా వేచి చూడలేదు. పోరాటానికి సిద్ధపడలేదు. ముందే కాడి వదిలేసి రాజీనామా చేయడం పార్టీకి నచ్చలేదు. దీంతో వేటు పడింది. ఇది గుంటూరు మాజీ మేయర్ Kavati Manohar Naidu పరిస్థితి. వైసీపీ సస్పెండ్ చేయడంతో ఇప్పుడు కావటి రూటు ఎటువైపు, భవిష్యత్ రాజకీయం ఏంటనే చర్చ జరుగుతుంది.
Kavati Manohar Naidu Guntur మాజీ మేయర్. కాంగ్రెస్లో కార్పొరేటర్గా పనిచేసి ఆ తర్వాత వైసీపీలో చేరి గుంటూరు నగరంలో కీలక నేతగా ఎదిగారు. ఆ పార్టీకి నగర అధ్యక్షుడిగానూ పనిచేశారు. జిల్లాలోని వైసీపీ ముఖ్య నేతలతో సత్సంబంధాలు ఉన్నాయి. 2019లోనే ఎమ్మెల్యే సీటు ఆశించారు. ఆ సమయంలో పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. కానీ సామాజిక సమీకరణాల్లో భాగంగా నంబూరి శంకర్రావుకు పెదకూరపాడు సీటు కేటాయించారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్లను ఏకపక్షంగా విజయం సాధించింది. అదే ఊపులో ఇటు గుంటూరులోనూ విజయం దక్కింది. ఫలితంగా Kavati Manohar Naidu మేయర్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు మేయర్ కావటి కూడా ప్రతిపక్ష పార్టీలపై విమర్శలతో చెలరేగారు. 2024 ఎన్నికల్లో గుంటూరు పశ్చిమం సీటు ఆశించారు కావటి మనోహర్. కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో అవకాశాలు వస్తాయని ఆశించారు. గత ఎన్నికల ముందు అప్పటి మంత్రి విడదల రజనీకి బీసీ కేటగిరీలో గుంటూరు పశ్చిమ టికెట్ కేటాయించారు. దీంతో మేయర్గా ఉన్న కావటిని ఎన్నికలకు కొద్ది రోజుల ముందు చిలకలూరుపేటకు పంపించారు. అక్కడ పోటీ చేయటం ఇష్టం లేని కావటి అధిష్టాన నిర్ణయాన్ని వ్యతిరేకించకుండానే బరిలోకి దిగి ఓడిపోయారు. ఆ తర్వాత మేయర్గా కొనసాగారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో పరిస్థితులు తారుమారయ్యాయి. తన మేయర్ సీటుకు ఎసరు రావడంతో ముందే చేతులెత్తేసి పదవి నుంచి తప్పుకున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావటం, కొన్ని రోజులకే మున్సిపాలిటీల పదవీ కాలానికి 4 ఏళ్లు పూర్తి కావడంతో ఒక్కసారిగా రాజకీయం మారింది. మున్సిపాలిటీలపై అవిశ్వాస అస్త్రాన్ని ప్రయోగిస్తూ ఒక్కొక్క సీటును కైవసం చేసుకుంటూ వెళ్లింది కూటమి. అందులో భాగంగానే గుంటూరు మేయర్ చైర్ పైన కూటమి కన్నేసి అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమయ్యారు. అంతకంటే ముందే వచ్చిన స్థాయి సంఘం ఎన్నికల్లో 6కు 6 స్థానాలను కూటమి అభ్యర్థులే గెలుచుకున్నారు. దీంతో మేయర్గా తన ఓటమి తప్పదని కావటికి అర్థమైంది. తన పదవికి ముప్పు వచ్చిందని డిసైడ్ అయ్యారు. అదే సమయంలో వైసీపీ అధినేత జగన్ స్థానిక సంస్థల్లో ఉన్నవారెవ్వరూ కూటమికి భయపడొద్దని, అందరూ కలిసికట్టుగా ప్రభుత్వంపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. అయితే పార్టీలో ముఖ్యనేతలెవ్వరికీ చెప్పకుండానే మేయర్ పదవికి కావటి రాజీనామా చేశారు. దీనిపై పార్టీలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అవిశ్వాసం పెట్టే వరకు ఆగకుండా ఎందుకు రాజీనామా చేశారు అంటూ పార్టీ పెద్దలు ఆరా తీశారు.
రాజీనామా విషయంలో మనోహర్ అభిప్రాయం మరోలా ఉంది. స్థాయీ సంఘం ఎన్నికల్లోనే పార్టీ నేతలంతా కలిసి పనిచేయలేదని, అవిశ్వాసం పెడితే ఓటమి తప్పదని తెలుసుకునే రాజీనామా చేసినట్లు అంతరంగికుల వద్ద వాపోయారు. మరోవైపు గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న Ambati Rambabu, కావటి మనోహర్ మధ్య పొరపచ్చాలు వచ్చాయి. ఇద్దరూ కాపు సామాజిక వర్గ నేతలే అయినా కావటి రాజీనామా తర్వాత దూరం పెరుగుతూ వచ్చింది. దీంతో మనోహర్ రాజీనామా వెనుక కారణాలపై వివరణ కోరింది. పార్టీ నేతలు నివేదిక ఇచ్చారు. పార్టీకి సమాచారం లేకుండా మేయర్ పదవికి రాజీనామా చేయడంతో ఆయనపై వేటు వేసింది. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్న నేత కావడంతో పార్టీ నిర్ణయం సర్వత్రా చర్చనీయాంశమైంది. వైసీపీ నేతలు మాత్రం పార్టీ లైన్ దాటితే ఎవరినైనా ఉపేక్షించేది లేదన్న సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు కావటి రూటు ఎటు? కూటమి పార్టీలో చేరుతారా లేకపోతే మౌనంగా ఉంటారా? ఏం చేస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. కూటమి నేతల హామీతోనే మేయర్ కుర్చీ నుంచి కావటి తప్పుకున్నారని స్థానికంగా చర్చ జరుగుతోంది.